వార్తలకు పునఃస్వాగతం. రుణమాఫీపై శ్వేతపత్రం విడుదల చేయాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడుతూ నిజంగా రుణమాఫీ జరిగితే రైతులు ఎందుకు రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలుపుతున్నారని ప్రశ్నించారు. రైతులకు క్లియరెన్స్ సర్టిఫికెట్లు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ ప్రజలను అయోమయానికి గురిచేస్తుందని బండి సంజయ్ ఆరోపించారు. రైతుల పక్షాన పోరాడేందుకు బీజేపీ పార్టీ శ్రేణులు సదా సిద్ధంగా ఉంటారని అన్నారు. బీఆర్ఎస్ను విలీనం చేసుకోవాల్సిన అవసరం బీజేపీకి లేదని బండి సంజయ్ మరోసారి స్పష్టం చేశారు. కాంగ్రెస్ వాళ్ళకే అవసరం ఉందని, కాంగ్రెస్ బీఆర్ఎస్ తప్పక కలుస్తాయని అన్నారు. అందుకే ఫోన్ ట్యాపింగ్, భూ స్కామ్ మోసాలు తెరమరుగయ్యాయని అన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఇక చేరికలు మాత్రమే మిగిలాయని పేర్కొన్నారు.
అద్దాల మేడలో కూర్చొని మేము 100% రుణమాఫీ చేస్తామని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ బ్యాంక్ అధికారుల లెక్కల ప్రకారము తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది బ్యాంకు లోన్లు తీసుకున్నారు, ఎంతమంది రైతులు, రాష్ట్ర ప్రభుత్వము ఎంత చెప్తున్నది, ఎంతమంది రుణాలు తీసుకున్నారు, ఎంతమంది రుణమాఫీ చేసారు. రాష్ట్ర ప్రభుత్వానికి ధైర్యం ఉంటే ఈ బ్యాంకు లెక్కలు వాళ్ళ లెక్కలు అన్ని జోడించి ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. శ్వేతపత్రం విడుదల చేస్తే అప్పుడు మీరు నిజాయితీగా నిక్కచ్చిగా మీరు రుణమాఫీ చేసినట్టు రైతులు భావిస్తారు, ప్రజలు భావిస్తారు. బ్యాంకు నుంచి క్లియరెన్స్ సర్టిఫికేట్ రైతులకు ఇప్పేయండి. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు మా పార్టీలో చేరితే మా ప్రభుత్వం వస్తుందా? మాకేం అవసరం మాకు బీఆర్ఎస్ పార్టీ చేరితే? ఇప్పుడు అవినీతి పార్టీ, ఒక కుటుంబ పార్టీ అది. కాంగ్రెస్ పార్టీ అవినీతి పార్టీ, కుటుంబ పార్టీ, ఆ రెండింటికి కరెక్ట్ కలుస్తుంది, జోడి కలుస్తుంది. మేము అవినీతి వ్యతిరేకం, మేము కుటుంబ పార్టీ, కుటుంబ పాలనకు వ్యతిరేకం. ఆ రెండు జోడి వాళ్ళ సిద్ధాంతాలు కానీ, వాళ్ళ ఆలోచన విధానాలు కానీ, వాళ్ళ వ్యవహార శైలి కానీ, వాళ్ళ పాలనా విధాన నిర్ణయాలు కానీ అన్నీ కూడా ఏ విధంగా మోసం చేస్తారు, ఏ విధంగా మభ్య పెడతారు, మాయమాట చెప్తారో ఆ రెండింటికి జోడి పక్కా కుదురుతుంది. కాబట్టి అవి రెండు కలుస్తాయి, గ్యారంటీ కలుస్తాయి అవి.
కోల్కతాలో జూనియర్